18వ లోక్సభ ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్కు సహకరించేందుకు నామినేట్ అయిన ప్రతిపక్ష ఎంపీలు చైర్పర్సన్ల ప్యానెళ్లలో ఉండకూడదనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మహతాబ్ నియామకంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్న ప్రతిపక్షాలు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రతిపక్షాల నుంచి Congress MP K Suresh, DMK MP TR Baalu, TMC MP Sudip Bandyopadhyay, Bhajapa ఎంపీలు రాధామోహన్ సింగ్, ఫగన్ సింగ్ కులేస్తాకు చైర్పర్సన్ల ప్యానెల్లో చోటు దక్కినట్లు సమాచారం. 8 సార్లు లోక్సభకు ఎన్నికైన కె సురేష్కు బదులు 7 పర్యాయాలు ఎంపీ అయిన మహతాబ్ను ప్రొటెం స్పీకర్గా నియమించడంపై కాంగ్రెస్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. లోక్సభ ప్రొటెం స్పీకర్గా ఒడిశాకు చెందిన సీనియర్ ఎంపీ భర్తృహరి మహతాబ్ వ్యవహరించనున్నారని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు గురువారం వెల్లడించారు. 8 సార్లు లోక్సభకు ప్రాతినిధ్యం వహించిన సురేష్ 1998లో, 2004లో ఎంపీగా లేనందున ఆయన్ను ఎంపిక చేయలేదని వివరణ ఇచ్చారు.